హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Divya Mahendra. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నాం అనుకుంటున్నాం. మేము కూడా చాలా బాగున్నాం. మేము మొన్న సండే సికింద్రాబాద్లో ఉన్న స్కందగిరి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అన్నమాట. నేను మా వారు ఫస్ట్ టైం మాత్రమే వెళ్ళాము. సో అక్కడ ఎలా ఉంటుంది టెంపుల్ ప్రాంగణం అంతా మాకు తెలియదు. ఫస్ట్ టైం అయితే వెళ్ళాం కాబట్టి మేము ఇంటి దగ్గర నుంచి ఏమి పూలు పండ్లు ఏమి కూడా తీసుకొని వెళ్ళలేదు. వెళ్ నార్మల్ దర్శనం అభిషేకానికి ముందు రోజే కట్టామన్నమాట. సో అందుకని అభిషేకం చేయించుకుందాం అని చెప్పేసి అయితే వెళ్ళాము. వెళ్తే అక్కడికి అభిషేకంకి టికెట్ ఎంత అని అంటే సిక్స్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. ఆన్లైన్లో పే చేయొచ్చు, లేదంటే డైరెక్ట్గా వెళ్ళి కూడా టికెట్ తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ లోపలికి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ మనకి కాళ్ళు కడుక్కోవడానికి ఉంటుంది. కాళ్ళు కడుక్కున్న తర్వాత టెం కొన్ని స్టెప్స్ అనేది ఎక్కి పైకి వెళ్ళాలి. అక్కడ అన్ని దేవుళ్ళు అనేది మనకి ఉంటారు, అంటే పైన ఉంటారనమాట దేవుళ్ళంతా. ఇలా మనం పైకి ఎంటర్ అవ్వంగానే మనకి గణేషుని దర్శనం అయితే అవుతుందన్నమాట. మేము ఆ రోజు సెవెన్ థర్టీ లోపల వెళ్ళిపోయాం కాబట్టి క్రౌడ్ ఏం లేదు, అసలు జనాలు లేరు, అన్ని అభిషేకాలు చేస్తూ ఉన్నారనమాట లోపల విగ్రహాలన్నిటికీ. సో అవంతా అయిపోయిన తర్వాత మేము అన్ని దర్శనాలు చేసుకున్న తర్వాత అసలు యాక్చువల్ అభిషేకం అయితే స్టార్ట్ అయ్యింది. ఇక్కడ అన్ని ఉత్సవ విగ్రహాలు తీసుకొచ్చేసి అక్కడ పూజ అనేది చేశారు. ఆల్మోస్ట్ టూ అవర్స్ పట్టిందనమాట ఈ అభిషేకం అంతా కంప్లీట్ చేయడానికి. చాలా బాగా చేశారనమాట. నేనైతే ఫస్ట్ టైం ఇలాంటి అభిషేకాన్ని చూడటం మాత్రం ఫస్ట్ టైము. అండ్ ఇంకొకటి ఏంటంటే మన నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే మనం ఏం తీసుకెళ్ళినా కూడా ఎక్కడ పక్కన పడేయకుండా అన్ని అన్ని పూలు పండ్లు పంచామృతానికి కావాల్సినవన్నీ మనం తీసుకెళ్ళినా కూడా అన్నీ నీట్గా పెట్టారు. అది నాకు బాగా నచ్చింది. ఎందుకంటే నేను రీసెంట్గా వెళ్ళిన టెంపుల్స్లో మనం ఏది తీసుకెళ్ళినా పక్కన పెట్టేస్తూ ఉన్నారనమాట. సో నాకు ఇది అక్కడ బాగా నచ్చింది. అలాగే ఈ టెంపుల్ని కంచి ట్రస్ట్ వాళ్ళు అయితే మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళే రన్ చేస్తున్నారు. అందులో కొంతమంది పూజారులు కూడా మన తెలుగు వాళ్ళు కాదు, I think Tamilians or Kerala వాళ్ళు ఉన్నారు. సో చాలా చక్కగా చేశారనమాట. మేము వెళ్ళింది ఇంకొకటి కూడా ఉంది ఆ రోజు, బ్రహ్మోత్సవాలు కూడా ముందు రోజు నుంచే స్టార్ట్ అయ్యాయంట. సో అందుకని ఇంకా గ్రాండ్గా అయితే అక్కడ అభిషేకాలు చేయడం కానీ అంత గుడి ప్రాంగణం మొత్తం మంచి డివోషనల్ వైబ్ అయితే ఉండింది. అండ్ క్రౌడ్ కూడా చాలా ఎక్కువ ఉంది. మీరు కనుక వెళ్ళేటట్లుగుంటే ప్లాన్ చేసుకుంటే కనుక ఎర్లీ మార్నింగ్ సెవెన్ కంతా అక్కడ ఉండేలా చూసుకోండి. అప్పుడైతే అన్ని దేవుని దర్శనాలు అయితే చక్కగా ప్రశాంతంగా చేసుకోవచ్చు. తర్వాత ఈ పూజ అయిన తర్వాత చేసుకోవాలంటే అస్సలు అవ్వదు, ఎక్కడికక్కడికి అన్ని బ్లాక్ చేస్తూ ఉంటారు, క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. అలాగే ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత చూసారా, మీరు ఇక్కడ గమనిస్తూ ఉంటే అన్ని హారతులు కూడా ఇస్తున్నారు. అలాగే ఆయుధాలతో కూడా పూజ చేశారనమాట. ఇలా అభిషేకం చేసేటప్పుడు నేను ఇలాంటి పూజ అయితే చూడలేదు. సో చాలా బాగుంది. అలాగే విగ్రహాలన్నిటికీ అభిషేకం చేసిన తర్వాత వాళ్ళు చింతపండు అలాగే బూడిద ఉంటారు కదా, బూడిద ఉంటుంది కదా, ఆటిలతో వేసి నీట్గా క్లీన్ చేశారనమాట. సో చాలా బాగా చేశారు, ప్రశాంతంగా నిదానంగా చేశారనమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత మనకి అక్కడ అభిషేకం చేయించుకున్న వాళ్ళకి ప్రసాదాలు అయితే ఇస్తారు.
అందులో ఒక టూ బ్యాగ్స్ అయితే ఇస్తారు. ఒక బ్యాగ్లో వచ్చి కొబ్బరికాయ, పండ్లు ఉంటాయి. ఇంకొక బ్యాగ్లో వచ్చేసి ప్రసాదాలు, పులిహోర, పొంగలు, గుగ్గిళ్ళు, అలాగే పంచామృతం, ఇవన్నీ మనకి వేసి ఇస్తారనమాట. అలా పైన సుబ్రహ్మణ్య స్వామి అలాగే అందరినీ దేవుని దర్శించుకున్న తర్వాత కిందకి రాగానే మనకి ఆంజనేయ స్వామిది పెద్ద విగ్రహం ఉంటుంది. సో ఇక్కడ ఆంజనేయ స్వామిని అలాగే రాముల వార్లు అలాగే నాగేంద్ర స్వామి కూడా ఉన్నారు. అలా అక్కడికి మేము ఎంత దర్శనం చేసుకొని అందులో నాగేశ్వర నాగేంద్ర స్వామి దగ్గర చాలా క్రౌడ్ ఉంది, ఎందుకంటే సండే కాబట్టి అందరూ అభిషేకాలు చేసుకుంటూ ఉన్నారు. సో టెంపుల్ అయితే చాలా చాలా బాగుందండి. కంపల్సరీ మీరు విజిట్ చేయండి. ఎవరైనా హైదరాబాద్లో ఉండి ఇంకా విజిట్ చేయకపోతే కంపల్సరీ విజిట్ చేయండి. ఈ వీడియోకి అయితే ఇంతే. Will see in the next video. Until then guys, bye bye.